హలో అండి, welcomes to vani's world. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇది సండే తీసిన vlog అండి. నేను కస్తూరిబా స్కూల్లో జాబ్ చేస్తున్నది అందరికీ తెలిసినదే. కాకపోతే మాకు సండే డ్యూటీ, తర్వాత మండే డ్యూటీ, ఈ డ్యూటీస్ వరుసగా ఉండడం వల్ల నేను షూట్ చేసుకున్నాను, కానీ దాన్ని ఎడిట్ చేయడానికి కూడా టైం లేక ఇప్పుడైతే తీరిగ్గా చేసేసి ఇలాగైతే పోస్ట్ చేస్తున్నాను. ఇక నేను డ్యూటీస్ అటెండ్ అయినప్పుడు అక్కడ కూడా వర్క్ చాలానే ఉంటుందండి. బుక్స్ కరెక్షన్ అంట, తర్వాత వాళ్ళని చదివించడం అంట. ఈ వర్క్ అంతా ఫినిష్ చేసుకొని ఇంటికి వస్తూనే నార్మల్గా ఏమనిపిస్తుంది, బాగా టైర్డ్ అనిపిస్తుంది, బాగా రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది కదా, అలాగే చేశానండి. అందుకనే లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయలేకపోయినాను అనమాట. ఇక మాకైతే 13 డేస్ హాలిడేస్ వచ్చినాయండి, దసరా హాలిడేస్. చాలా చాలా హ్యాపీ అనమాట. సండే అయితే మా హస్బెండ్ నాటుకోడి చికెన్ తెచ్చాడండి. మా ఊర్లో చికెన్ కాస్ట్ నాటుకోడి చికెన్ 750 రూపీస్, చాలా బాగుంటుంది. దీన్నైతే ఒక 2 సార్లు వాష్ చేసేసుకొని కుక్కర్లో అయితే పెట్టేసుకుంటాను. ఇక మా తాడిపత్రి అయితే పెద్ద సిటీ ఏం కాదు కాబట్టి నాటుకోళ్ళు కూడా మంచిగానే దొరుకుతాయండి. ఇంజక్షన్లు చేసి ఇలా పెంచుతారు అంటారు కదా, అలాగా ఏం జరగదనమాట మా ఊర్లో. ఇంకా ఎక్కువగా పాపులేషన్ ఉన్నటువంటి సిటీస్లో అయితే ఖచ్చితంగా జరుగుతాయేమో. ఇక్కడైతే పెద్దగా పాపులేషన్ కూడా లేదు కాబట్టి మాకైతే ఇలాంటి ఫ్రాడ్స్ అన్నీ ఏం జరగవండి, బాగా దొరుకుతాయి అన్నమాట నాటుకోళ్ళు. ఇందులోకి చూడండి ఉప్పు అయితే వేస్తున్నాను, తర్వాత పసుపు కూడా వేసేసి ఇంకా వాటర్ అయితే కొద్దిగా ఎక్కువగానే వేస్తాను, ఎందుకంటే bagara rice కూడా చేస్తానండి. ఈ వాటర్ని బగారా రైస్లో కొద్దిగా, ఆ తర్వాత నాటుకోడి చికెన్లో కొద్దిగా వేసేసి కూర అయితే చేస్తానన్నమాట. చాలా టేస్టీగా అయితే వండుతానండి. ఇక నాటుకోడి తొందరగా వండాలంటే నేను ఇలాగనే చేస్తానండి. కుక్కర్లో ఒక 2 విజిల్లు అయితే ఇస్తాను. ఇలాగ చేసుకున్నామంటే చాలా చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. సండే ఒకటి అందులో కొద్దిగా లేటుగా తెచ్చింటాడనమాట చికెను, కానీ ఫాస్ట్గా వంట చేయాలంటాడు. సో ఎలా చేస్తారు చెప్పండి? అందుకనే ఇలాంటి ట్రిక్స్ అయితే నేను ఫాలో చేస్తానన్నమాట కిచెన్లో. ఉడికిన తర్వాత ఈ విధంగా స్ట్రైనర్లో వేసాను. వాటర్ అయితే ఇన్ని వచ్చాయి కదండి, కొన్ని అయితే బగారా రైస్లోకి, కొన్ని అయితే చికెన్లోకి అయితే వేస్తాను. ఈ విధంగా కడాయి పెట్టేసి కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని ఇలాచి చూడండి ఒక 3 అయితే వేస్తున్నాను. ఇక సండే కదండి, కొద్దిగా లేజీగానే లేస్తాము. అందులో డ్యూటీ ఉన్నా కూడా ఈరోజు కొద్దిగా లేట్గానే లేసాను. లేచిన తర్వాత ఇంకా ఈ వర్క్స్ అన్నీ చేసేసుకొని స్కూల్కి అయితే వెళ్ళాలి కాబట్టి ఇదండి ఈ విధంగా ఫాస్ట్గా అవ్వడానికి ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ అయితే ఫాలో అయ్యి వంట అయితే చాలా ఫాస్ట్గా చేసేసుకుంటాను. ఇల్లు కూడా త్వరగా క్లీన్ చేసుకుంటాను. ఇందులోకి పచ్చిమిర్చి నిలువుగా తరుక్కున్నాను కదండి, కారం పొడి కూడా కొద్దిగా వేస్తాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కరివేపాకు కొద్దిగా వేసాను. ఇక స్కూల్లో డ్యూటీస్ ఎక్కువగా చేశానంటే ఇంటి దగ్గర ఎవరితో కూడా సరిగా మాట్లాడాలనిపించదండి, చాలా ప్రశాంతంగా ఉండాలనిపిస్తుంది అనమాట నాకు. ఇక ఇష్టమైన ఫుడ్ చేసేసుకొని బాగా రెస్ట్ తీసుకొని మళ్ళీ లేచిన తర్వాత ఇంట్లో కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. ఇదే అనమాట రొటీన్గా నేను చేసే పనులు. ఇక మా హస్బెండ్ అయితే అర్లీ మార్నింగే చికెన్ తీసుకొని రా అంటే తను కూడా కొద్దిగా లేజీగా తను యోగా ఎక్సర్సైజ్లు అలా చేసుకున్న తర్వాతనే బయటకైతే వెళ్తారండి. ఇదండి ఈ విధంగా కొద్దిగా వేగిన తర్వాత ఉడికించిన చికెన్ అయితే ఇందులోకైతే వేస్తున్నాను.
ఇక మా స్కూల్లో పిల్లలకైతే దసరా హాలిడేస్ అంటేనే 1 వీక్ ముందు నుంచే బ్యాగులన్నీ సర్దుతుంటారండి. డ్యూటీస్కి వెళ్తామే కానీ కాన్సన్ట్రేషన్గా పిల్లల్ని అయితే చదివిలేమన్నమాట. వాళ్ళ పేరెంట్స్ ఎప్పుడెప్పుడు వస్తారో, ఎప్పుడెప్పుడు వాళ్ళని తీసుకెళ్తారో వాటిపైన ఎక్కువగా దృష్టిని పెట్టింటారు. ఇక చిన్నప్పుడు నేను కూడా ఇలా చేసిన దాన్నే లేండి, ఎప్పుడెప్పుడు హాలిడేస్ వస్తాయా అని ఎదురు చూసేదాన్ని. ఆల్రెడీ చికెన్లోకి కొద్దిగా పసుపు వేసి ఉడికించాను కాబట్టి ఇప్పుడు ఇంకొంచెం పసుపు, ఆ తర్వాత వచ్చేసి ఇంట్లో ఎంత కారం తింటారో అంతైతే వేస్తున్నానండి. ఇదోండి కారం కూడా వేసిన తర్వాత ఈ విధంగా కొద్దిసేపు కదిపేసిన తర్వాత మా ఇంట్లో అయితే చికెన్ని టమోటాస్ వేసే వండుతానండి. మాకు ముందు నుంచి ఇలాగనే అలవాటు అనమాట. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. రెసిపీస్ చేయడం ఎవరిష్టం వాళ్ళది కదండి. మా ఇంట్లో ఇలా చేస్తేనే తింటారనమాట. చాలామంది టమోటాస్ వేయకుండా వండుతుంటారు. నాదైతే దసరా షాపింగ్ కంప్లీట్ అయిపోయిందండి. శారీస్ అయితే కొన్నాను. ఇంకా దానికి సంబంధించి బ్లౌజులు అయితే కుట్టించాలి కదా, లైనింగులు కొందామని చెప్పేసి బజార్కి అయితే వెళ్ళాను. మాకు తాడిపత్రిలో అమ్మవార్లని చాలా బాగా డెకరేట్ చేస్తారండి. ఇంకా వచ్చే దారిలో అంతా నీట్గా డెకరేట్ చేస్తూ ఉన్నారనమాట. నవరాత్రి ఉత్సవాలు స్టార్ట్ అవుతూనే రోజుకొక అలంకరణతో తాడిపత్రిలో చాలా బాగా డెకరేట్ చేస్తారండి అమ్మవార్లని. మసాలా కోసం చూడండి, అల్లం వెల్లుల్లి, తెల్లగడ్డ, కొత్తిమీర, గసాలు కూడా కొద్దిగా తీసుకున్నాను, కొబ్బరి, చెక్క, లవంగ, ఇలాచి, అనాస పువ్వు ఒకటి, ధనియా పొడి. ఇంతేనండి. వీటన్నిటిని మిక్సీ జార్లోకి వేసుకొని నున్నగా పేస్ట్ చేసుకుంటాను. ఇంతకీ మీరు దసరా షాపింగ్ చేశారా లేదా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎందుకక్క అలా అడుగుతావు, ఇంత పెద్ద దసరా పండుగ వస్తే షాపింగ్ చేయకుండా ఎవరన్నా ఉంటారా అని మాత్రం అనద్దండి. క్యాజువల్గా అడుగుతుంటాను అంతే. ఇక మీతో ఏదో ఒకటి మాట్లాడుతూనే కదండి నేను రెసిపీస్ చేస్తుంటాను ఇంట్లో. ఇక దీన్ని అంతటినీ చాలా నున్నగా గ్రైండ్ చేశానండి. ఇదండి ఇంత నున్నగా గ్రైండ్ చేశాను. ఇంకా దీన్ని అంతటినీ కూడా ఇదండి ఇలాగైతే వేసేస్తున్నా. మసాలా అంతా పచ్చివాసన పోయే వరకు కొద్దిసేపు వేయించిన తర్వాత గ్రేవీ నాకు ఏ కన్సిస్టెన్సీ కావాలంటే అంత వాటర్ అయితే వేసుకుంటానండి. ఇందులోకి కస్తూరి మేతి ఉంటుంది కదా, సో దాన్ని కూడా వేస్తానన్నమాట. కొద్దిగా వేసేసుకుంటాను. ఎంత వేస్తాననేది మీకు ఇక్కడైతే చూపిస్తాను. ఇక దీన్ని కొద్దిసేపు ఇదండి ఇలాగ వేయించిన తర్వాత కసూరి మేతి అయితే వేస్తాను. ఇలాంటి ప్యాకెట్స్లో అయితే దొరుకుతుందండి కసూరి మేతి. సో దీన్ని అయితే వేసాను. వేసిన తర్వాత కొద్దిసేపు కదిపేసుకొని వాటర్ అయితే వేస్తాను. మాకు ఈ తాడిపత్రిలో అమ్మవారి శాల దగ్గర చాలా బాగా డెకరేట్ చేస్తారండి అమ్మవార్లను. రోజుకొక నైవేద్యంతో ఎంతమంది వచ్చినా కూడా పెడతారనమాట. చాలా చాలా బాగా జరుపుతారు దసరా. చికెన్లో స్టాక్ ఉంటుంది కదా, దాన్ని అయితే వేస్తున్నానండి. ఇదండి ఇంతైతే వేసి ఇంకా కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేస్తానండి. ఇక మా అబ్బాయి చిన్నగా ఉన్నప్పుడైతే వాడిని కూడా రెడీ చేసుకొని ఎవ్రీడే వాడిని కూడా బండిలో తీసుకొని అమ్మవార్ల దర్శనం అయిపోయిన తర్వాత రాత్రి 8:30 9 o'clock అట్లా ఇంటికి వచ్చేవాళ్ళం అనమాట. ఇంకా ఇప్పుడైతే వాడు బెంగళూరులో బీటెక్ చదువుతున్నాడు. అంత పెద్ద పిల్లోడు అయిపోయినాడా అనిపిస్తుంది నాకైతే. ఇంక ఇలాంటివన్నీ పిల్లలతో స్వీట్ మెమరీస్ అండి నాకైతే. ఇదండి వాటర్ ఇంత వేసేసి ఒక్కసారి ఈ విధంగా కదుపుతున్నాను.
మీరు ఇంతేనా? పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే వాళ్ళని అన్ని చోట్లకి తిప్పాలండి. వాళ్ళు పెద్దగా అయిన తర్వాత మన వెనకాల రమ్మన్నా కూడా రారనమాట. అందుకే వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడే మనకి ఎన్ని కోరికలు ఉన్నాయో పిల్లలతో అన్నీ తీర్చేసుకోవాలండి. ఇక నా ఒపీనియన్ అయితే అదే అనమాట. మా బాబు చిన్నగా ఉన్నప్పుడే నేను వాడిని అయితే ఎంత సాటిస్ఫైగా పెంచుకోవాలో అలాగైతే పెంచుకున్నాను. ఇంక ఇప్పుడైతే వస్తాడు, కానీ వాడు చదివేదో, తర్వాత వాని వర్క్ అయిపోయిన తర్వాత మాతో కొద్దిగా స్పెండ్ చేయడము, తర్వాత బెంగళూరు వెళ్ళిపోవడము, ఇలాగుంటుంది వాని వర్క్ అంతా కూడా. ఇక నాటుకోడి కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇదండి, కొత్తిమీరతో కొద్దిగా గార్నిష్ చేసి ఇంకా స్టవ్ అయితే బంద్ చేస్తాను. నేను చేసిన విధంగా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి నాటుకోడిని, టేస్ట్ అయితే సూపర్ అంటారు మీరే. ఇదండి, ఇలాగ కలిపేసిన తర్వాత స్టవ్ అయితే బంద్ చేస్తాను. ఇక నేను సండే వచ్చిందంటే ఎక్కువగా bagara rice చేయడానికి ఇష్టపడతానండి. ఎందుకంటే చపాతీస్, రోటీస్ అలాగ చేశానంటే ఆఫ్టర్నూన్ మరీ ఇంకొకసారి వండాల్సి వస్తుందని ఇలాగ చేసుకున్నానంటే కొద్దిగా రెస్ట్ అయితే తీసుకోవచ్చు కదా. bagara rice కోసం అయితే ఇదండి ఆయిల్ అయితే ఇంత వేసేసి పచ్చిమిర్చి, తర్వాత నిలువుగా తరుక్కున్నటువంటి ఆనియన్ అయితే వేస్తున్నాను. కరివేపాకు కొద్దిగా, ఆనియన్ ఇంకా ఎక్కువగా వేసుకున్నా కూడా చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. ఇక మా టెర్రస్ పైన ఉండేటువంటి పుదీనా ఆకుని ఫ్రెష్గా తెచ్చి ఇద్దండి ఒలిచి పెట్టుకొని నీట్గా క్లీన్ చేసి ఈ విధంగా వేసాను. టమోటాస్ కూడా వేసిన తర్వాత కొద్దిసేపు ఇలా మగ్గించినామంటే టేస్ట్ అయితే బాగుంటుందండి బగారా రైసు. ఇదండి, రైస్ని కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్న మసాలా అయితే ఇదండి ఇంతైతే వేస్తున్నాను. మసాలా ఎప్పుడు గ్రైండ్ చేసుకున్నా చికెన్లోకి, తర్వాత వచ్చేసి ఇలాగ బగారా రైస్లోకి రెండిట్లోకి సరిపోయేటట్టుగా గ్రైండ్ చేసుకుంటాను నేను. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఇలాగైతే వేయిస్తున్నాను చూడండి. రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నాం అనుకోండి, బాగా పొడి పొడిలాడుతూ బాగా వస్తుందన్నమాట bagara rice. అందుకనే రైస్ నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. వాటర్ అంతా వంపేసి ఇందులోకి రైస్ అయితే వేస్తున్నాను.
ఇక రైస్ అయితే ఈ గ్లాస్ క్వాంటిటీతో ఒక గ్లాస్ తీసుకున్నానండి. సో ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ అయితే వేస్తాను. నా దగ్గర చికెన్ స్టాక్ కూడా ఉంది కాబట్టి ఇంకా స్టాక్ ఎంత వస్తుందో అంత రిమైనింగ్ అంతా వాటర్ అయితే వేసేసి కొద్దిగా ఉప్పు వేసి ఉడికిస్తాను. ఎప్పుడైనా bagara rice చేస్తున్నామంటే ఒక్క గ్లాస్ బియ్యంకి 2 గ్లాసుల వాటర్ గుర్తుపెట్టుకోండి. ఎక్కువైతే వేయాల్సిన అవసరం లేదండి. పాత బియ్యం అయితే కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి అంతే. ఇలా వేసుకున్నామంటే రైస్ పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈ రైస్లోకి రైతా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక ఉప్పునైతే తగినంత వేస్తున్నాను, రాళ్ళ ఉప్పునైతే వేస్తున్నానండి. ఇక లెమన్ని ఒకటి స్క్వీజ్ చేసి ఒక్కసారి ఉడికేటప్పుడు ఒకసారి కదిపేసి మూత పెట్టేసినామంటే పర్ఫెక్ట్గా అవుతుందండి రైస్. మీలో ఎంతమందికి నాటుకోడి కూర bagara rice అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి, ఈ విధంగా అయితే ఒక్కసారి కదిపేసి ఇక లిడ్ క్లోజ్ చేసి హై ఫ్లేమ్లో కొద్దిసేపు పెట్టేసి లో ఫ్లేమ్లో కొద్దిసేపు పెడతాను. టోటల్గా 17 మినిట్స్కి అంతా రైస్ అయితే రెడీ అవుతుందండి. ఎప్పుడైనా వంట వండేటప్పుడు వెజిటబుల్స్ అన్నీ ఫస్ట్ కట్ చేసుకున్నాం అనుకోండి, ఇలాగా త్వరగా అయితే రెసిపీస్ తయారు చేసుకోవచ్చు అనమాట. చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఇదండి, ఉడికేటప్పుడు కూడా ఒకసారి ఈ విధంగా అయితే కదుపుతున్నాను. ఇంకా మాటి మాటికి కదపాల్సిన అవసరం అయితే లేదండి. ఒకసారి ఈ విధంగా కదిపేసి మూత క్లోజ్ చేసామంటే పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది రైస్. ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. ఇదండి, కంప్లీట్ అయిన దాన్ని ఇక్కడైతే పెట్టేసి ఇంకా మూత ఓపెన్ చేసి మీకు చూపిస్తా చూడండి. ఇక బయట ఎంత చికెన్ బిర్యానీలు తిన్నా కూడా ఈ టేస్ట్ అయితే రాదండి, అంత బాగుంటుందన్నమాట. ఇదండి, ఇంత పొడి పొడిగా వచ్చిందనమాట రైస్. ఇలా వండుకోవాలి. ఒక గ్లాస్ బియ్యంకి 2 గ్లాసుల వాటర్ అయితే వేసామంటే పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది రైస్. మా ఇంట్లో అయితే ఈ కాంబినేషన్తో ఈరోజు మేము బ్రేక్ఫాస్ట్ తర్వాత లంచ్ రెండు చేస్తున్నాము. ఇక మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఇక మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్కే దీన్ని వండేసుకున్నామండి. ఇలాగైతే సర్వ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. ఇదండి నాటుకోడి ఎలా ఉడికిందో కూడా మీకు చూపిస్తాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వడ్డించేసుకొని వేడి వేడిగా తింటుంటే ఎంత హ్యాపీనో అనిపిస్తుంది కదండి. అవునా కాదా మీరే చెప్పండి. కొద్దిగా ఓపిక చేసుకొని ఇలా వండేసినామంటే ఇంట్లో అందరు కూడా ఎంతో హ్యాపీగా తింటారు. ఎంత బాగా ఉడికిందో చూడండి చికెను. ఇలాగా కుక్కర్లో ఒక 2 విజిల్లు ఇచ్చామంటే చాలా బాగా ఉడికిపోతుంది. Thank you అండి. Thanks for watching.